హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆలూ పరోటా అండి. ఈ ఆలూ పరోటా అనేది చాలామందికి పిల్లలకైనా పెద్దలకైనా చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు మన స్కూల్స్ ఓపెన్ అయినాయి కదా, పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా చేద్దామండి ఈ ఆలూ పరోటా అనేది. మనం ముందుగా ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి అనేది తీసుకుంటున్నానండి. హెల్తీగా అనేది చేస్తున్నా. దీని ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది వేసుకొని మంచిగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ అనేది తీసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకొని ఈ పిండిని అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఒకేసారి వాటర్ అనేది ఎక్కువ పోయకూడదు. ఇంకోసారి వాటర్ అనేది తీసుకొని పిండిని సాఫ్ట్గా అనేది మనం కలుపుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ అనేది వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఈ పిండికి అనేది పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాం ఒక హాఫ్ అన్ అవర్. ఫస్ట్ మనం ఆలుగడ్డ అనేది ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఆనియన్, మిర్చి, చాట్ మసాలా, ధనియా జీలకర్ర పొడి అండ్ కొత్తిమీర అండి. ఫస్ట్ ఒక బౌల్ అనేది తీసుకొని ముందే మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఆలుగడ్డ అనేది ఎక్కడ గడ్డలు లేకుండా మనం మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఒక కప్పు వచ్చేసి సన్నగా తగిన ఆనియన్స్ అండ్ మిర్చి తీసుకుంటున్నాను. కొత్తిమీర తగినంత తీసుకొని ధనియా పొడి అండ్ జీలకర్ర రెండు కలిపి తీసుకుంటున్నాను. చాట్ మసాలా ఒక హాఫ్ స్పూన్ అనేది వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అనేది వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నీ కలిసేలాగా మనం ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ అనేది హాఫ్ స్పూన్ అనేది తీసుకుంటున్నాను. ఒక హాఫ్ వచ్చేసి లెమన్ అనేది తీసుకొని ఈ విధంగా మనం పిండుకుంటున్నామండి. ఆలూలో అంతా కలిసేలాగా మనం ఇంకోసారి మంచిగా అనేది మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నది పక్కన పెట్టుకోవాలండి. మనం ముందు నానబెట్టుకున్న పిండిని ఈ విధంగా మళ్ళీ ఇంకోసారి మంచిగా మసాజ్ అనేది చేయాలి. పిండికి ఎంత మంచిగా కలుపుకుంటే పరాటా అనేది అంత మంచిగా వస్తుంది అండి. ఒక మీడియం సైజ్ బాల్స్ లాగా తీసుకొని ఈ విధంగా బాల్స్ అనేది చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఒక పొడి పిండి తీసుకొని మంచిగా డిప్ చేసి లైట్గా అనేది ప్రెషర్ తోటి మనం ఈ పూరీలాగా చేసుకోవాలండి. మనం ఆలు ముందుగా చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఒక స్పూన్ వేసుకొని ఎక్కడ బయటికి అనేది రాకుండా మంచిగా క్లోజ్ చేయాలండి.
పిండి మీద పిండి ఇలా పెట్టుకుంటూ మనం అంతా ఒకే లెవెల్గా అనేది మనం చేసుకొని ఈ విధంగా బాల్స్ అనేది చేసుకోవాలి. మళ్ళీ పొడి పిండి అనేది తీసుకొని మంచిగా ఒకసారి డిప్ చేయాలి. దాంట్లో గట్టిగా మనం రుద్దొద్దండి, ఆలు అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా స్లోగా అనేది మనం చేసుకోవాలి. ఫస్ట్ మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకుంటున్నాం. అది హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆలు పరాటాని పెనం మీద వేసి మంచిగా అనేది కాల్చుకోవాలండి. నేను బటర్ అనేది యూజ్ చేస్తున్నా, మీరు ఆయిల్ అనేది యూజ్ చేయొచ్చు, లేకపోతే నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు, మీ ఇష్టం అండి. బటర్ వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుందండి, అందుకే నేను బటర్ అనేది యూజ్ చేస్తున్నాను. రెండు వైపులా మనం ఈ విధంగా కాల్చుకోవాలి. మళ్ళీ బటర్ వేసి మనం ఈవెన్గా అనేది కాల్చుకోవాలి మంచిగా. ఒక ప్లేట్లు అనేది తీసుకొని మిగతా అన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. ఎంతో పిల్లలకి ఇష్టమైన ఆలు పరాటా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos అండి. బాయ్ బాయ్ అండి.